Hello viewers, welcome back to our channel. Please like my video, subscribe to my channel. Kanuma vlog. Kanuma రోజు మేము ఏమేం రెసిపీస్ చేసాము, ఇంటి దగ్గర నుంచి కొన్ని నా కోసం అమ్మ పంపించింది, ఏమేంటి అనేది ఈ వీడియోలో ఉంటుంది. స్కిప్ చేయకుండా చూడండి, ఇంట్రెస్టింగ్గా ఉంటుంది వీడియో అయితే. కనుమ రోజు మీరేమేం చేసుకున్నారనేది కూడా కామెంట్లో తెలియజేయండి. ఈ వీడియో అయితే కొంచెం పోస్ట్ చేయడానికి అయితే లేట్ అయింది, ఎందుకంటే రోజుకో వీడియో చేస్తున్నాను కదా. ఇక్కడైతే ఫుడ్లన్నీ రెడీ అయిన తర్వాత మా పిల్లలకైతే సర్వ్ చేశాను. ఇంకా వేడి వేడిగా తినేస్తున్నారు. ముందైతే ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం, మేము చేసిన రెసిపీస్ ఏంటివి అనేది. కనుమ అంటేనే నాన్ వెజ్ తింటారు. యాక్చువల్లీ మేము ఆ రోజు చికెన్ చేసాము, అలాగే పన్నీర్ బిర్యానీ. ఎందుకంటే మా ఇంట్లో ఇద్దరు వెజిటేరియన్స్ ఉన్నారు, ఇద్దరం నాన్ వెజిటేరియన్స్ అనమాట. అందుకని చెప్పేసి చికెన్ కర్రీ అయితే నైట్ చేసాము, ఆఫ్టర్నూన్ అయితే పన్నీర్ బిర్యానీ చేశాను. చాలా చాలా టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది పన్నీర్ బిర్యానీ. కానీ ఇంకా మా హస్బెండ్ కానీ మా ఇంకో బాబు కానీ నాన్ వెజ్ తినరు కాబట్టి వాళ్ళ కోసం మాత్రం పన్నీర్ బిర్యానీ చేయడం జరిగింది. ఇక్కడ చూడండి, చికెన్ విత్ చాలా అంటే మరీ ఫ్రై కాకుండా మరీ కర్రీ సూప్తో కాకుండా ఫ్రై ఇలా గ్రేవీగా దగ్గరికి చేశాను. చాలా బాగుంది టేస్ట్ అయితే, ఆ బిర్యానీలోకి అయితే చాలా బాగా వచ్చింది. ఇంకా పన్నీర్ అయితే మొత్తం మ్యాగ్నేట్ చేసేసుకొని పెరుగు అదంతా మసాలాలు, బిర్యానీ మసాలా, కొత్తిమీర, అలాగే బ్రౌన్ ఆనియన్స్తో అన్నీ కలిపి పెట్టేశాను. ఇంకేం లేదు, దీనిపైన పన్నీర్ కూడా ఫ్రై చేశాను. అదంతా కూడా ఇప్పుడు ఫుల్ వీడియోగా చూపిస్తాను. అలాగే రైస్ కూడా ఇట్లా బాయిల్ చేసుకునేది దమ్ బిర్యానీ కాబట్టి ఈ వీడియోలో ప్రాసెస్ అయితే ఉంటుంది. ప్యాన్ పెట్టుకొని పల్లి ఆయిల్ వేసుకొని సాజీర వేసుకుంటున్నాను. ఒక బిర్యానీ వాకు వేస్తాను. కొంచెం ఆనియన్స్ వేసి ఫ్రై చేసుకున్న తర్వాత అలాగే సన్నగా కట్ చేసిన పన్నీర్ వేసుకుంటాను. ఎక్కువ మసాలాలు వేస్తే అసలు మా వారు అస్సలు తినరు, అందుకే మసాలాలు అయితే చాలా తక్కువ వేస్తాను. ఓన్లీ బిర్యానీ మసాలా మాత్రమే కొంచెం ఆ ఫ్లేవర్ కోసం వేస్తాను, చాలా బాగుంటుంది.
కట్ చేస్తున్నాను ఫ్రెండ్స్, పన్నీర్ కట్ చేస్తున్నాను. పన్నీర్ కట్ చేస్తున్నాను ఫ్రెండ్స్, పన్నీర్ బిర్యానీ. ఆనియన్స్ మా షాజీరా బిర్యానీ ఆకు వేసాను. ఇవి ఫ్రై అయిన తర్వాత ఇదిగో పన్నీర్ వేస్తున్నాను. పన్నీర్ చాలా బాగుంటుంది ఫ్రెండ్స్ ఈ బిర్యానీ అయితే. మా హస్బెండ్ నాన్ వెజ్ తినరు కాబట్టి తన కోసం స్పెషల్గా చేస్తున్నాను ఈ బిర్యానీ అయితే. ఇదేలా అంటే తను పాపం ఊరు వెళ్తున్నారు ఇక, అందుకోసమని తనకైతే ఈ బిర్యానీ చేసి పెడుతున్నాను. ఇన్ని రోజులు చాలా బాగా ఎంజాయ్ చేసాము. ఒక 1 మంత్ అయింది వచ్చేసి. తను ఇప్పుడు ఆఫీస్ పర్పస్గా వేరే చోటుకి వెళ్తున్నారు. ఇంకా తనకి బిర్యానీ అయితే లాస్ట్లో చేస్తున్నాను, మళ్ళీ వచ్చాక చేస్తాను.
పన్నీరు బాగా ఫ్రై అయింది. ఇప్పుడు కొన్ని పచ్చి బఠానీస్ వేసుకుంటున్నాను. పచ్చి బఠానీస్ కూడా వేసుకున్నాను. ఇది మొత్తం రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఇట్లా మొత్తం చేసేసాను చూడండి. ఇప్పుడు రైస్ ప్రిపేర్ చేసుకోవాలి. ఇంకా రైస్ ప్రిపేర్ చేసేసుకొని ఇందులో వేసేసుకోవాలి. ఇప్పుడు రైస్ ప్రిపేర్ చేద్దాం. ఇప్పుడు గీ తీసుకొస్తాం, మర్చిపోయాను. హాయ్ ఫ్రెండ్స్, గీ కాసేపు కూల్ అవనిద్దాం, చల్లగా ఉంది. నానబెట్టుకున్న బాస్మతి రైస్ ఇప్పుడు వేసేసుకుందాం. ఇందులో బాగా మరిగించాలి. ఇందులోనే ఆయిల్ వేసాను, బిర్యానీ మసాలా వేసాను, బిర్యానీ లీవ్స్ వేసాను, అలాగే పుదీనా వేసాను, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసాను, కొంచెం వేసాను, తగినంత సాల్ట్ వేసాను. కొంచెం ఆయిల్ వేసుకోవడం వల్ల ఏంటంటే ఈ రైస్ అనేది అతుక్కోకుండా పర్ఫెక్ట్గా వస్తుంది కాబట్టి. ఇక ఇప్పుడైతే ఇది మరిగిన తర్వాత ఇందులో రైస్ వేసేద్దాం. ఇప్పుడు నానబెట్టుకున్న బాస్మతి రైస్ వేసేద్దాం. ఇప్పుడు మనం ఉడికించుకున్న రైస్ ఏదైతే ఉందో లేయర్ లేయర్గా ఇందులో వేసుకోవాలి. లేయర్ లేయర్గా ఇప్పుడు మనం ఉడికించుకున్న బాస్మతి రైస్ని లేయర్ లేయర్గా వేస్తున్నాము. బాగా వేడిగా ఉంది ఫ్రెండ్స్. ఇలా లేయర్గా వేసేసుకొని దీనిపైన వేయించి పెట్టుకున్న బ్రౌన్ ఆనియన్స్, వీటితోనే టేస్ట్ చాలా బాగా వస్తుంది. అండ్ పుదీనా చిన్నగా చాప్ చేసి పెట్టుకోవాలి. అలాగే మనకి ఎంతో ఇష్టమైన నెయ్యితో కూడా టేస్ట్ అనేది చాలా బాగా వస్తుంది. ఇది నేను మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి తెచ్చుకున్నాను. దసరా అప్పుడు తెచ్చాను, ఆల్రెడీ అయిపోవడానికి వచ్చింది. ఈసారి సంక్రాంతికి వెళ్తే మళ్ళీ తెచ్చుకునేదాన్ని, బట్ వెళ్ళలేదు కదా. ఇప్పుడు మళ్ళీ రైస్ వేసుకుందాం. రైస్ ఇంకొక లేయర్ రైస్ వేసేసుకొని దమ్ పెట్టేసుకోవడమే.
ఇవాళ ఉన్న పనికి అసలు బిర్యానీ చేసే టైమే కాదు, బట్ చేశాను.
ఇంకా బిర్యానీ అయితే రెడీ అయిపోయింది కదా, అదంతా ఇంకెప్పుడు మీకు చూపిస్తూ ఉంటాను కదా. ఇప్పుడైతే మా పిల్లలకి వడ్డించేసాను. ఆల్రెడీ మా హస్బెండ్కే ముందు పెట్టేశాను, ఆ తర్వాత మేము అది నెక్స్ట్ చూపిస్తాను, అంటే ఇదే వీడియోలో ఉంటుంది. అలాగే చికెన్ మాత్రం ఈవినింగ్ చేసాము, ఇప్పుడు చేయలేదు. ఇందులోకి పెరుగు చట్నీ వేసుకొని, ఇంకా ఆల్రెడీ ఆఫ్టర్నూన్ మీకు లాస్ట్ వ్లాగ్లో చెప్పాను కదా, టిఫిన్గా మాత్రం గారెలు తిన్నాం కదా, ఇంకా అంత హెవీగానే ఉంది. పన్నీర్ బిర్యానీ అంటే కూడా కొంచెం హెవీగానే ఉంటుంది. బట్ ఇంకా మా వారు ఊరు వెళ్ళిపోతున్నారు కదా, తనకు పన్నీర్ బిర్యానీ అంటే చాలా ఇష్టం కాబట్టి చేశాను. అలాగే అసలు మా అబ్బాయికి ఇంకా చికెన్ అంటే ఇష్టం. చికెన్ చేయలేకపోతే ఇంకా పన్నీర్ అంటే కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇక్కడైతే పెరుగు చట్నీ కూడా చాలా బాగా, అంటే అన్ని టమాటోస్, కీరా దోసకాయ, ఆనియన్స్, కొంచెం రెడ్ చిల్లీ అన్నీ వేసేసి చేశాను. చాలా బాగుంటుంది. అన్ని వెజిటేబుల్స్ పన్నీర్లో అది కర్డ్లో ఉంటే చాలా బాగా అనిపిస్తుంది. ఇంకా వడ్డించేసి ఇంకా మా హస్బెండ్ తిన్నాక, తను తింటున్నప్పుడు ఇంకా అటువైపు మేము ఈసారి అందరం టేబుల్ దగ్గర కూర్చొని తింటున్నాము. చాలా బాగా ఎంజాయ్ చేసాము ఫుడ్ అయితే. పన్నీర్ అంటే ఆల్మోస్ట్ చికెన్ కంటే బాగానే ఇష్టంగానే తింటారు. బట్ ఇంట్లో ఒకరు వెజిటేరియన్ ఒకరు నాన్ వెజిటేరియన్ అన్నప్పుడు ఇంకా ఇక్కడ కెమెరాలో మాత్రం ఆపోజిట్ కనిపిస్తుంది కదా, లెఫ్ట్ హ్యాండ్తో తిన్నట్టు. అంతే అక్కే అదే ఆ ట్రైప్యాడ్ ప్రాబ్లం అనుకుంటా, అలా పెట్టడం వల్ల ప్రతి వీడియోలో అలాగే కనిపిస్తుంది. ఒక్కసారి అయితే సెట్ చేయాలి అదైతే. నెక్స్ట్ కూడా మేము పానీపూరి ఛాలెంజ్ అయితే చేసాము. అదైతే చాలా ఫన్నీగా చాలా బాగుంటుంది. ఛాలెంజ్ పెట్టుకున్నాము. మా గెలిచిన వాళ్ళకు ఒక గిఫ్ట్ కూడా ఉంది, ప్రైజ్, అది కూడా మీకు చూపిస్తాము. కాబట్టి అది కూడా నెక్స్ట్ వస్తుంది కాబట్టి స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. అసలు నేను మసాలాలు ఎంత తక్కువ వేసినా కూడా మా పెద్ద బాబుకి అయితే ఎంత కారంగా ఉంటుంది ప్రతిదీ కూడా. వాడు స్వీట్ తింటూ కూడా కారం అది ఎక్కువగా వాటర్ తాగుతూ ఉంటాడు. ఫ్యామిలీ అందరం కూర్చొని ఇలా భోజనం చేస్తుంటే ఆ ఫీల్ అయితే నిజంగా ఎంత బాగుంటుందో, కోట్లు ఇచ్చినా తిరిగి రాని హ్యాపీనెస్ ఉంటుంది. చాలా బాగా ఎంజాయ్ చేసాము. మా కనుమ రోజు అయితే ఇలా అయితే మేము ఈసారి ఫెస్టివల్కి వెళ్ళలేదు కదా, అమ్మ కొంచెం చెకోడీలు, జంతికలు అవి ఇవి పంపించింది. అవి కూడా మీకు ఈ వీడియో చివరిలో చూపిస్తాను, స్కిప్ చేయకుండా చూడండి. మా వారు ఏదైనా సరే ఎక్కువగా తినరు ఏంటో మరి. మేమైతే బిర్యానీ అంటే కాస్త ఎక్కువగానే కుమ్మేస్తాము. మా వారికి ఎన్ని ఉన్నా సరే విత్ 5 మినిట్స్లోనే తన భోజనం అయిపోతుంది, అంత ఫాస్ట్గా తినేస్తారు. మేమైతే అలా కాదు, అంటే ఫాస్ట్ ఫాస్ట్గా తినడం అస్సలు మాకు ఇష్టం ఉండదు. కొంచెం ఫుడ్ని ఎంజాయ్ చేస్తూ అది కొంచెం టైం తీసుకొని తింటాము. మా ఫుడ్ అయితే అంత త్వరగా అయితే ఎన్ని రెసిపీస్ ఉన్నా కూడా తన ఫుడ్ వెంటనే ముగించేస్తారు. నాకైతే అస్సలు అలా నచ్చదు. మళ్ళీ ఎక్కువగా తినరు రైస్ అనేది ఎక్కువగా. మేమైతే బిర్యానీ అంటే ఇంకా చూడండి చాలానే కుమ్మేస్తాము. తినేటప్పుడు మాత్రం తింటూ ఉంటాం బాగానే.
ఇక ఇందులో అన్నీ అది పన్నీర్ అవన్నీ వేసాం కదా. ఇంకా ఈ పన్నీర్ బిర్యానీలో మష్రూమ్ కూడా వేసుకుంటే చాలా బాగుంటుంది. చూసారు కదా ఫ్రెండ్స్. ఇంకా మా వారి భోజనం అయిపోయింది. మా పిల్లలకి మాకు కాసేపు వడ్డించాడు. ఇక హ్యాండ్ వాష్ చేసుకుని వచ్చి తను అంతే, ఎప్పుడైనా సరే తన ఫుడ్ చాలా త్వరగా అయిపోతుంది. మాకు మాత్రం చాలా టైం పడుతుంది. మంచిగా నెమ్మదిగా తింటాము. నాకు నాన్ వెజ్ అయినా సరే కొంచెం ఫుడ్ను ఆస్వాదించి తినాలనిపిస్తుంది. అంత ఫాస్ట్గా తినడం నాకు అస్సలు ఇష్టం ఉండదు. ఇంకా మేము తింటుంటే కాస్త కబుర్లు చెప్పుకుంటూ తిన్నాం. మా బాబు అయితే ఏకంగా పైన కూర్చున్నాడు వాడు. మా కనుమ అయితే చాలా బాధాకరంగానే జరిగింది. ఎందుకంటే మా వారు ఊరు వెళ్ళటం, కొద్ది రోజులు రాకుండా అక్కడ ఉండటం వల్ల నాకు చాలా బాధ అనిపించింది. ఎందుకంటే అసలు చాలా డిపెండ్ అయి ఉంటాను నేనైతే, ఉండలేము అట్లా. అంటే ఇట్లా ఫ్యామిలీని మొత్తం క్యారీ చేయాలంటే చాలా కష్టం అనిపించింది నాకు. ఎందుకంటే ఎప్పుడు కూడా మేము అంటే ఇన్ని డేస్ తను మాకు దూరంగా లేరు, అందుకనే కొంచెం సాడ్ అని అనిపించింది. అన్ని రోజులైతే మమ్మల్ని చాలా బాగా బయటికి తీసుకెళ్లారు, చాలా బాగా ఎంజాయ్ చేసాము. ఆ కనుమ రోజు మాత్రం తను వెళ్ళిపోవడం అయితే చాలా సాడ్ అనిపించింది. ఆ తర్వాత అమ్మ వాళ్ళు ఈ ఉంటాయి కదా షెకోడీలు ఇవన్నీ పంపించారు. ఈ డబ్బాలో ఫుల్గా ఉండేది, కాకపోతే నేను స్టార్టింగ్లో తీయలేకపోయాను, ఫోన్లో అసలు స్పేస్ లేదు. అందువల్ల అసలు వచ్చిన దగ్గర నుంచి నాన్ స్టాప్గా తింటూనే ఉన్నారు పిల్లలైతే, ఎందుకంటే చాలా బాగున్నాయి. ఇవంటే మా హస్బెండ్కి చాలా ఇష్టం, బట్ తను లేరు కాబట్టి తినలేకపోయారు. అలాగే పల్లి కూడా పంపించారు. పల్లి కూడా అసలు ఎంత బాగా ఎంజాయ్ చేసాము. ఇవైతే అన్నీ కూడా మాకంటే ఎక్కువ మా హస్బెండ్కి చాలా ఇష్టం, చాలా గుర్తు చేసుకున్నాం. పాపం కూడా ఫోన్లో అడిగారు. ఇవంటే పల్లి అంటే ప్రాణం అన్నమాట, మాకు చాలా ఇష్టం. ఇంటి దగ్గర నుంచి వచ్చినాయి కాబట్టి ఇంకా చాలా టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. అంటే ఇక్కడ ఉన్నాయి అప్పటికప్పుడు తీసినవి కాదు కదా, నాకు అనిపిస్తుంది అవన్నీ కూడా బయటవి అంతా అంటే అంత ఫ్రెష్గా అనిపించవు, ఎన్నోసార్లు కొన్నాం కానీ. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.